ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్తి సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, ఫిబ్రవరి 21. ఆ పట్టణపు ప్రాకారము 12 పునాదులు గలది. ఆ పునాదుల పైన గొర్రెపిల్ల యొక్క 12 అపోస్తుల 12 పేర్లు కనబడుచున్నవి. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 14వ వచనం. ఇచ్చట 12 అపోస్తుల పేర్లు వ్రాయబడిన 12 పునాదులు గల పరిశుద్ధ పట్టణము యొక్క ప్రాకారముల దర్శనమును చూచుచున్నాము. ఆ పట్టణపు ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉండెను. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 19వ వచనం. ఈ రత్నములు మనము బలమైన అపోస్తుల పునాదుల మీద కట్టబడితిమని సూచించుచున్నవి. అపోస్తులు సాధారణమైన మనుషులు. వారు మన వంటి స్వభావం కలిగిన వారే, కానీ దేవుడు వారిని బలవంతులనుగా చేసెను. సీమోను పేతురు ఎట్టివాడు మనం ఎరుగుదుము. అతనిలో లోపములు ఉన్నప్పటికీ అతడు దేవుని ప్రశస్త రత్నమాయెను. సీమోను పేతురు ప్రశస్త రత్నముగా ఎట్లు కాగలిగెను? పేతురు అనగా ఒక మామూలు గరుకురాయి, కానీ ఈ గరుకురాయి ప్రకాశించుచున్న ప్రశస్తమైన ఒక పునాది రాయిగా అయ్యెను. మొదటి పునాది సూర్యకాంతపు రాయి. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 19వ వచనం. పేతురు అనబడిన గరుకురాయి ప్రకాశమానమైన మెరియుచున్న అందమైన అమూల్యమైన సూర్యకాంతపు రాయికి పోల్చబడుచున్నాడు. అధికముగా ప్రకాశించు నిమిత్తము ప్రశస్త రత్నములు అత్యంత వేడిమి గల భూ అంతర్భాగము నుండి తీయబడినవి. ఆయన యొక్క చిత్తము పరిపూర్ణమైనదని నమ్మి ఆయన చిత్త ప్రకారము మనలో పనిచేయనట్లుగా ఆయన పంపెడు పరీక్షలను మనము అనుమతించవలెను. మెరియునట్టి రత్నములనుగా మనలను ఆయన చేయగలిగినట్టి పద్ధతి ఇదియే. దేవుని సత్యమును మనలో పనిచేయనిచ్చుట ద్వారా మనము ఆయన హృదయమునకు రత్నములుగా అగుదుము. అప్పుడు ఆయన సంపూర్ణ ప్రేమ వాత్సల్యములను అనుభవించదము. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.